కడప జిల్లా పరిషత్తు ప్రాంగణంలో నూతనంగా నిర్మిస్తూ ఉన్నటువంటి కాంప్లెక్స్లో ఓపెన్ యాక్స్ టెండర్లు లేకుండానే జిల్లా పరిషత్ సీఈఓ పాలకవర్గం ఏదైతే ఉందో బీరం శ్రీధర్ రెడ్డి కళాశాలకు ఏకపక్షంగా కేటాయించడాన్ని నిరసిస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. తక్షణం బీరం శ్రీధర్ రెడ్డి కళాశాల కేటాయించినటువంటి ఏకపక్ష కేటాయింపులు ఉపసంహరించుకోవాలని, అదేవిధంగా ఇలాంటి వ్యాపార సముదాయాలలో కళాశాల ఏర్పాటు అనేటువంటిది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దాన్ని అనుమతులను కూడా రద్దు చేయాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. దీని వెనక మొత్తము సీఈఓ సుధాకర్ రెడ్డి మొదటి నుంచి కూడా ఈ నిర్మాణాల పేరుతో, అభివృద్ధి పేరుతో ఏకపక్షంగా కేటాయింపులు చేయడం, తద్వారా వచ్చేటటువంటి ఆదాయము ఏదైతే ఉందో అడ్డగోలుగా ఈ జిల్లా పరిషత్తు రెన్యువేషన్లో జరిగేటటువంటి స్క్రాప్ అమ్మకంలు మొదలుకొని అనేక అక్రమాలకు పాల్పడినట్టు ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో అతని పైన పూర్తి స్థాయి విచారణ జరిపించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులకు రక్షణ లేకుండా పోతూ ఉంది. విలువైనటువంటి భూములన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోతూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో రెచ్చిపోతూ ఉన్నటువంటి భూ మాఫియాను పెంచి పోషిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి తన సొంత ఇలాకాలో, సొంత జిల్లాలో అయినటువంటి ఇవాళ జిల్లా పరిషత్తులో ఈ విధమైనటువంటి అక్రమాలు జరుగుతూ ఉంటే చోద్యం చూస్తూ ఉన్నారు. మరి భూములకే కాకుండా ఇవాళ దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకున్న చందంగా జగన్మోహన్ రెడ్డి ఇంకా అధికారం నుంచి దూరం అవుతాడనేటువంటి ఆలోచనతోటి ఇవాళ వైసీపీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో అడ్డగోలుగా భూములు రాయించుకుంటా ఉన్నారు. అడ్డగోలుగా ఆస్తులు కొట్టేయాలనేటువంటి పోలీసు ప్రాపర్టీస్ను కూడా వదలకుండా ఇవాళ వాటిని కూడా కాజేస్తున్నటువంటి నేపథ్యంలో జిల్లా పరిషత్ ఆస్తులను కాజేయడానికి కూడా కంకణం కట్టుకున్నటువంటి నేపథ్యంలో ఈ మొత్తం వ్యవహారం పైన పూర్తి స్థాయి విచారణ జరిపించి దోషులను శిక్షించాలని చెప్పి, కాని పక్షంలో ఈ కేటాయింపులు రద్దు చేసే వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.